హలో ఆల్, ఈ వీడియోలో మీకు ఒక రెమెడీ చెప్తాను. నేను ఇక్కడ మెంతికూర పప్పు చేశాను. అది ఎలా చేస్తానో చూడండి. ముందుగా మెంతికూర చక్కగా కడుక్కొని చిన్నగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టి అది కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకొని వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసి వేగాక ఇందాక మనం కడిగి పెట్టుకున్న మెంతికూర కూడా వేసి మగ్గనివ్వాలి. ఆ మెంతికూరలో ఉన్న వాటర్ అంతా పోయాక తగినంత పసుపు, రెండు టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ టమాటా కూడా మగ్గాక చింతపండు రసం వేసి మగ్గనివ్వాలి. తర్వాత ఇందాక ఉడికించి పెట్టుకున్నాం కదా, ఆ పప్పు కూడా వేసి తగినంత సాల్ట్, ధనియాల పొడి వేసి ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసి దించేసుకుంటే మెంతికూర పప్పు రెడీ అవుతుంది. మీకు ఒక రెమెడీ చెప్తానన్నాను కదా, అదేంటంటే మన పిల్లలు చదువుల కోసమని, జాబ్ కోసమని మనకు దూరంగా ఉన్నప్పుడు వారి యోగక్షేమాలకై ప్రతి నెల వచ్చే కృతికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో వారి పేరు మీదుగా, గోత్రం పేరు మీదుగా అర్చన చేయించుకోవాలి. ఇలా వాళ్ళు మన దగ్గరికి వచ్చే వరకు చేయించుకోవాలి. అలా చేస్తే ఇంటికి క్షేమంగా వస్తారు.